పిల్లలు పెరగటానికి విటమిన్ ఏ అనేది తల్లిపాలలో అధికంగా ఉంటుంది. పైనుంచి ఇతర ఆహారం ఏమి ఇవ్వకుండా ఉపయోగపడుతుంది. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను. Thank you madam.
Health నుంచి రేణుక
N G O Lavanya.
మనకు హెల్త్ స్టాఫ్ నుంచి ఎంఎల్హెచ్పి తను రేణుక చాలా చాలా మంచి సందేశం ఇస్తారు. తనను మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
Thank you madam, thank you for request and for an opportunity. Good afternoon everyone. నా పేరు రేణుక అండి. నేను ఎంఎల్హెచ్పి భీమ్గల్ బి సెంటర్కి నేను ఆ, కొత్తగా రిక్రూట్ అయ్యాను. సో అందరూ చాలా అందరికీ వినిపిస్తుందా ఇట్లా?
ఎప్పుడన్నా నీకు అవసరం మైక్ అవసరం లేదు.
సో ఆ, బిడ్డ పుట్టిన తర్వాత, బిడ్డ పుట్టిన వెంటనే విదిన్ వన్ అవర్ అంటే ఒక గంట లోపలనే తల్లికి పాలు అనేది రావడం స్టార్ట్ అవుతుంది. సో ఆ పాలు ఎట్లుంటాయి అంటే ఎల్లో కలర్. ఆ పాలలో కొంతమంది అంటే ఇప్పుడు మూఢనమ్మకం అన్నట్టు, అయ్యో అది ఫస్ట్ ఫస్ట్ పాలే ఇవ్వకూడదు, అవి బేబీకి మంచిగా ఉండవు అని అనుకుంటారు. కానీ అది ఆ పాలైతే చాలా మంచివి అన్నట్టు, లైక్ అమృతం అన్నట్టు, అర్థమైందా? ఆ పాలలో ఐజిఏ I
ఉండాలా, హెల్త్ గురించి మనం ఆరోగ్యపరంగా ఎట్లా ఉండాలని చెప్పేసి ప్రతి నెల నెల కూడా చెకప్ చేయించుకోవాలా, చేయించాలని చెప్పేసి ప్రతిదీ మేము చెప్తాము మీకు. అట్లాగే మన ఆరు నెలలు నిండే వరకు పిల్లలకి పాలు ఇవ్వాలా. మన మేడం అసలు ఇప్పటిదాకా చెప్పారు, నేను చెప్పనవసరం లేదు, కానీ మళ్ళీ ఒకసారి చెప్తున్నా. ఎందుకంటే ముర్రుపాలు పుట్టగానే వెంటనే ముర్రుపాలు మాత్రమైతే ఖచ్చితంగా ఇవ్వాలా. మనము ఇంట్రెస్ట్ తీసుకోవాలా. మనం అక్కడ హాస్పిటల్ మనం వెంబడ ఉంటాం కాబట్టి అత్త కానీ, అమ్మ కానీ, అక్క కానీ, వదిన కానీ ఎవరమైనా ఒకళ్ళం పోతాము తల్లితో పాటు. అయితే అక్కడ మన సిస్టర్లు వాళ్ళు బిజీ బిజీ ఉన్నా కానీ మనం మాత్రము పుట్టగానే గంట లోపల ముర్రుపాలు ఖచ్చితంగా పట్టియాలి. అయితే మన వాళ్ళు ఏమంటారంటే, అమ్మ ఇప్పుడే పాలు పడలేవు కదా, ఇప్పుడే పడతాయా అని అంటారు. అది తప్పు. పాలు మన మేడం చెప్పినట్లు మనకు మనం క్లీన్ చేసుకుంటే ఖచ్చితంగా పాలు ఎప్పుడు ఉంటాయి. డెలివరీ కాగానే మనం ఖచ్చితంగా బిడ్డకి మనం ఎట్లా పట్టాలనేది పట్టాల. నాకు.
వాళ్ళకు బయట ప్రపంచం అనేది ఏం తెలియదు, లోపలే ఉంటే. ఇప్పుడు ఏదన్నా ఆరోగ్యమైన సమస్య, ఆరోగ్యకరమైన సమస్యలు ఏమైనా ఉంటే తల్లికే వస్తుంది, మదర్కి వస్తుంది, బిడ్డకు వస్తుందా? రాదు. బిడ్డ ఎప్పుడైతే తల్లి గర్భం నుంచి బయటపడుతుందో అప్పుడు ఈ కొత్త ప్రపంచాన్ని అలవాటు పడాలంటే కొంచెం కొన్ని రోజులు టైం తీసుకుంటుంది, అవునా? అట్లాంటప్పుడు బిడ్డకు అనేక రోగాలు వచ్చే అవకాశం ఉంటుంది. సో అప్పుడు అటువంటి ఆరోగ్యమైన సమ హెల్త్కి సంబంధించిన డిసీజెస్ ఏం రావద్దు అని అంటే అప్పుడు మనం తల్లికి వచ్చే పాలని పట్టాలి. అందులో అందులో చాలా ఎక్కువ శాతం ఏముంటుంది అంటే ప్రోటీన్ ఉంటుంది, ఐజిఏ యాంటీబాడీ ఉంటుంది యాంటీబాడీ ఉంటుంది. అది ఏం చేస్తుంది అంటే మనకు బిడ్డకి ఏమైనా ఆరోగ్య సమ సమస్యలు వస్తే వాటిని రాకుండా పోరాడుతుంది అన్నట్టు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకు ఒక జ్వరం వచ్చింది, జ్వరం రాగానే మనం జ్వరం గోలు వేసుకుంటాం, అవునా? సో మనకు జ్వరం ఎట్లా తగ్గుతుందో అట్లా మనం తల్లికి తల్లిపాలు బిడ్డకి ఇస్తుంటే ఏమవుతుందంటే అది రాకుండానే స్టాప్ చేస్తుంది అన్నట్టు. వచ్చిన తర్వాత స్టాప్ చేయదు, అది రాకుండానే స్టాప్ చేస్తుంది. ఇంకా పిల్లలు చాలా మందికి మోషన్స్ అవుతూ ఉంటాయి. సో అప్పుడు కూడా తల్లి పాలు అనేటువంటివి చాలా ఇంపార్టెంట్. అప్పుడు కూడా చా బ్రెస్ట్ ఫీడింగ్ అనేది ఇన్ ఎక్కువగా ఇవ్వాలి. ఇంకా పిల్లల్ని ఎట్లా పట్టుకుంటారంటే ఇట్లా పడుకోబెట్టి ఇస్తారు. సో పడుకోబెట్టి ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే ఇక్కడ నుంచి మనకు రెండు శ్వాస.
సహస్రశీరుషా పురుష సహస్రశీరుషా పురుష సహస్రాక్ష సహస్రపాత్ సభూమిం విశ్వతో వృత్వాస్తతిష్టదశాంగులం పురుష ఏవేదగం సర్వం యద్భూతం యచ్చ భవ్యం ఉతామ్రో తత్వశేషానా యదన్నేనాతిరోహతి ఏతావానస్య మహిమా బృహజ్జాయాగుంస పురుష పాదోస్మేష్వవాత్ పునః తతో విశ్వం జాక్రామతు శాసనానశనేऽపి తస్మాత్ విరాడజాయత విరాజో అధిపూరుష స జాతో అస్య రిచ్యత పశ్చాత్ భూమిమదోపురః యత్పురుషం వేదదు ప్రతిదావ్య ముఖం త్వయన్ ముఖం కిమస్య కౌ బాహు కా ఊరు పాద ఉచ్యతే బ్రాహ్మణోస్య ముఖమాసీత్ బాహు రాజన్యకృత ఊరు తదస్య యుగైషः పద్భాం పురుషశ్రోత్రా చంద్రమా మనసో జాత చక్షుః సూర్యో అజావయః ముఖాదింద్రశ్చాగ్నిశ్చ ప్రాణాద్వాయురజాయత నాభ్యా ఆసీదంతరిక్షం శ్రీవిష్ణోద్యౌ సమవర్తత వేదాహమేతం పురుషం మహంతం ఆదిత్యవర్ణం తమసస్తు పారే సర్వాణి రూపాణి విచిత్రధీరా నామాని కృత్వా బృహదనియతాస్తే దాతా పురస్తాద్విరాజహార చక్రప్రవిద్వాన్ ప్రతిష్టసి తమేవం విద్వాన్ నమృతిహ భవతి. ఓం శాంతి శాంతి శాంతి. మన మేడం గారికి, మణి మేడం గారికి స్వాగతం. అలాగే భానులక్ష్మి మేడం గారికి.
మన టీచర్ ముందుకు రండి. అది నిలువు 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 అంటే తల్లి దగ్గర ఆ స్పాంటేనియస్గా ఆమె చూపు, ఆమె చేతులు, తల, మెడ, బిడ్డ యొక్క తలకాయి ఎట్లా స్ప్రెడ్ అయ్యి ఎట్లా బిడ్డకి చేరుతుంది, ఎవ్రీథింగ్. సో మీకు అందరికీ తెలుసు, వరుసగా మనం గత కొన్ని రోజుల నుంచి కొన్ని ఏళ్ల నుంచి మనం చెప్తూ ఉన్నాం దీని గురించి, ఇది ముందుకెళ్తున్నాం. అయితే ఇప్పుడు మనం ప్రత్యేకించి చెప్పేది ఏంటంటే, మనకి ఈ సంవత్సరం థీమ్ ఏంటి? ఫిలింగ్ అప్ the gaps, అంతరాలు పూరించాలి. హండ్రెడ్ పర్సెంట్ అన్నీ కూడా వంద శాతము పొందేటట్టు. గ్యాప్స్ అంటే ఏంటి, ఎందుకు వచ్చింది? మన ఉద్దేశాలు మూడు ఉన్నాయి దీనికి. మన మూడు ఉద్దేశాల్లో మొదటి ఉద్దేశము ఏమన్నా అంతరాలు ఏమన్నా ఉన్నాయి, ఎంతవరకు తాపాలో తాపుతున్నారో దాని మధ్యలో గల గ్యాప్ని ఫిల్ చేయాలి. రెండవది, ఇంటిల్లి పాది అందరూ కూడా ఇంటికి సపోర్ట్. ఒక గర్భిణి అంటే తల్లియో అత్తో మామ ఆ భర్తనో ఎవరో ఒకరు వీళ్ళందరూ కూడా ఆమె ఇంటిల్లి పాది ఆమెకి సపోర్ట్గా వస్తారు. అందుకని వాళ్ళందరూ సపోర్ట్ చేయాలి. ఇప్పుడే మనకి మేడం కూడా తెలియజేశారు, వీళ్ళ వద్దొద్దొద్దు మా అమ్మాయి చాలా ఇబ్బంది పడ్డది, చాలా కష్టపడ్డది అని అంటారు. ఆ కష్టంలో కష్టం, నొప్పిలో నొప్పి, మురుపాలు తాపడానికి కూడా ఆమె అవస్థపడైనా సరే మొదట రెండు మూడు చుక్కలు ఆ మురుపాలు తాపించాలి. అట్లా తాపితేనే ఫ్రీ ఫ్లో అవుతుంది, బిడ్డకి ఆ మొట్టమొదటి ఇమ్యూనిటీగా, మొట్టమొదటి వ్యాధి నిరోధక టీకాలాగా పనికొస్తుంది. అంతేనంటారా? తాపలేమా? మీరెవరు తాపలేదా? తాపిరా? పిండి పడేసిరా? తాపి. कितने दिन के बाद डिलीवरी के बाद आप दूध पिलाए बच्चे को? ये ये मैडम पहले वाले आप कब पिलाए? नॉर्मल के बाद कितने घंटे में पिलाए? दो घंटे के बाद। ठीक है, तो भी और ఇది this is the practical thing. మేమేమన్నా ఇప్పుడు వన్ ఇయర్ వస్తే పిల్లవాడు వాడికే వాడే తీసుకొని తింటాడు, తింటాడా లేదా?
తీసుకురాకపోతే ఫోన్పే.
అడక్వేట్ డైట్ ఇరవై మూడు నెలలు అంటే దగ్గర దగ్గర రెండు సంవత్సరాల దాకా మనం పిల్లవాడికి తినిపించే పద్ధతిలోనే ఉంటుంది ఇంచుమించు. సో అప్పుడు అవసరానికి తగ్గట్టుగా డైట్ ఎవరు తినిపించట్లేదు.
ఆ నెంబర్ వేసుకుంటావు మరి.
మరీ ఇంకా చాలా తక్కువ శాతం ఉంది, తొమ్మిది పాయింట్ తొమ్మిది అంటే పది కంటే కూడా తక్కువ. వంద మందిలో తొమ్మిది మంది మాత్రమే అడక్వేట్ డైట్, అన్ని పోషకాలతో కూడిన ఆహారము చిన్నపిల్లలకి పెడుతున్నారు. సరే పోనీ పది వేసుకోండి, వందలో పది పోతే తొంభై శాతం ఇంకా తినిపించట్లేదు.
ఇది మరీ ఘోరంగా ఉంది కదా. సో ఈ స్టాటిస్టిక్స్, ఈ గుణాంకాలు తెలుసుకోండి. ఈ సర్వే నేను చేసింది, మీరు చేసింది కాదు, హెల్త్ డిపార్ట్మెంట్ చేసింది కాదు, ఎన్ఎఫ్హెచ్ఎస్ అని నేషనల్ ఫ్యామిలీ హెల్త్ సర్వీస్ వాళ్ళు చేశారు. త్రూ అవుట్ ఇండియాలో చేసి ఈ స్టాటిస్టిక్స్ మనకి ఇచ్చారు. చాలా చాలా అంతరాలు ఉన్నాయి కాబట్టి ఈ అంతరాలను పూరించండి. నెక్స్ట్, మనము ఎంతమంది ఇన్స్టిట్యూషన్ డెలివరీ అంటే చూడండి, తెలంగాణలో తొంభై ఏడు శాతం ఉంది. అదే నిజామాబాద్లోకి వస్తే నిజామాబాద్ తొంభై ఏడు పాయింట్ మూడు వచ్చారు. అలాగే నెక్స్ట్ స్లైడ్, అదే తొందరగా గంట లోపల తల్లిపాలు తాపిన వాళ్ళు చూస్తే ముప్పై ఏడు పాయింట్ ఒక శాతం తెలంగాణ. అదే నిజామాబాద్కి వస్తే ట్వంటీ ఫైవ్, ఇంకా తక్కువ. తెలంగాణ యావరేజ్ చేసి వాడికి ఒంటికి పట్టేలాగా తినిపిస్తానే పోవాలి. ఆకారం మార్చాలి, లిక్విడ్ లిక్విడ్ నుంచి సాలిడ్లోకి మార్చాలి. వన్ ఇయర్ బేబీ వచ్చేళ్ళకి తల్లి ఏం తింటే, అమ్మా సుండ్రేమా, తల్లి ఏం తింటే ఆ రకంగా బిడ్డ అదే రూపాన్ని తినాలి. అర్థమైందా? తెలుగు అర్థమవుతుంది అందరికీ? ఓకే. సో ఈ విధంగా మనము ఫుడ్ యాక్టివిటీస్లో ఫుడ్ తినేటప్పుడు మన జెండా రంగులు ఎట్లా మూడు రకాల రంగులు ఉంటాయో అట్లాగా ఒక ఆకుకూరనో, ఒక క్యారెట్, బీట్రూట్, ఇంకా ఒక అన్నము, తెల్ల అన్నం, ధాన్యాలు, జొన్న రొట్టెలు అనేవి. సో మన పని మన ఆహారం ఎట్లనే ఉండాలి, పిల్లవాడి ఆహారం కూడా ఆ రకంగా వీనింగ్ ఫుడ్ తయారు చేసి, అంటే మెత్తగా ఉడికించి ఆ రకంగా ఇప్పుడు క్యారెట్, బీట్రూట్ ఇలాంటివి ఉడకబెట్టి కుక్కర్లో వాటిని ఉడకబెట్టి దాన్ని గుజ్జులా చేసి తినిపించచ్చు. అరటిపండు గుజ్జులా చేసి తినిపించచ్చు. రోజుకు ఒక పండు తినాలి, మామిడి పండు వాటి జ్యూస్లైనా తినాలి.
ఏముంది అంత
ఇది తినకూడదు అది తినకూడదు అని ఏం లేదు, పిల్లవాడికి పప్పాయ పండు అయినా తినొచ్చు. ఎంత వాడు తినేది ఇంత బద్ద, సగం బద్ద, రెండు మూడు చెంచాలు ఉంటాయి.
తల్లిపాలు బంద్ చేసి తల్లిపాలు
సో ఇటువంటి అన్నీ కూడా మొదటి నుంచి వాళ్ళకి అలవాటు చేసి రోజు మొత్తంలో ఒక పండు, రోజు మొత్తంలో కొంత పాలు, రోజు మొత్తంలో ఈ మూడు రంగులు ఉండేటువంటి ఆహారం ఇట్లా తినిపిస్తే పిల్లవాడు ఆరోగ్యంగా బాగా పైకి వస్తాడు. ఇప్పుడు ఇక్కడ ఇంతమంది టీచర్లు ఉన్నారు, పెద్దలు ఉన్నారు, వీళ్ళందరూ ఉన్నారు.
మీ రమాదేవి ప్లేస్లో వేరే మేడం వచ్చిందేమో.
మాక అగో నెత్తి గోక్కుంటున్నా చూడు.
ఆమె
సూపర్వైజర్ మనకు
ఇప్పుడు ఈ రమాదేవి
ఆమె భీమ్ ఆమె.
మేడం ఇటు చూడండి. ఒక్క
నేను ఇవాళ డిడబ్ల్యూ నమస్కారం అండి.
ఒక్క
నేను డిడబ్ల్యూ స్త్రీ శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో ఇవాళ మా భీంగల్ ప్రాజెక్టు నుంచి ఈ భీంగల్ మండల ఆఫీస్లో ఆ తల్లిపాల వారోత్సవాల యొక్క ప్రాముఖ్యత గురించి తెలియజేస్తూ ఇవాళ కార్యక్రమం నిర్వహించుకున్నాము. ఈ సంవత్సరం మా యొక్క థీమ్ ఏంటంటే అంతరాలను పూరించి మధ్యలో గల తేడాన్ని ఫిల్ చేయడం కోసం ఈ అంతరాలు ఫిల్ చేయండి. మనకు ఉన్నటువంటి స్టాటిస్టిక్స్ ఏంటి, మనం అందరం అనుకుంటాం ఎన్నో ఏళ్ళుగా చెప్తున్నాం ప్రతి ఒక్కరు పాటిస్తున్నారు కదా అని అనుకుంటారు. కానీ వాస్తవంగా పుట్టిన గంట లోపలే తల్లి తాప తల్లిపాలు తాపాలి అని అంటే కనుక ఇరవై ఏడు శాతం ఇరవై ఏడు పాయింట్స్లలో ఉన్నారు. కానీ జననాలు అంటే మాత్రం తొంభై ఏడు శాతం జరుగుతూ ఉన్నాయి. అంటే తొంభై ఏడు శాతం హాస్పిటల్లో జననాలు జరిగినప్పుడు అదే తొంభై ఏడు శాతం మొత్తం అందరి పిల్లలకి కూడా గంటలోపు తల్లిపాలు తాపాలి. కానీ అది జరగటం లేదు. అది దానికి దీనికి దగ్గర దగ్గర డెబ్బై శాతం దాకా తేడా ఉంటుంది, ఫరక్ ఉంటుంది. ఈ తేడాలు లేకుండా ఫిల్ చేయడానికి కోసమే మన యొక్క ఈ కార్యక్రమాన్ని ఈసారి మేము ఇంత ఇంత ఎక్కువగా లాంగ్ రన్లో ప్రతి ఒక్క అంగన్వాడీ కేంద్రంలో ఈ కార్యక్రమాలు జరుపుకుంటూ పోతున్నాము. ఈ కార్యక్రమాలు జరపడం ద్వారా ఎంతమంది నిజంగా తాపుతున్నారు, ఎంతమంది నిజంగా వన్ అవర్ లోపల తాపి తమ బిడ్డల యొక్క ఐక్యూ లెవెల్స్ పెంచుకుంటున్నారంటే మేధోశక్తిని పెంచడానికి ఆ ముర్రుపాలు చాలా ఉపయోగపడతాయి. ముర్రుపాలు తాగని వాళ్ళు తల్లిపాలు ఎక్కువ కాలం తాగని వారు ఏదో ఒక జబ్బులకి గురి అవడం అనేది చాలా సహజము. ఎంత ఎక్కువ కాలం వీలైనంత వరకు రెండు సంవత్సరాలు కనీసము రెండు కంటే ఎక్కువ కూడా తల్లిపాలు తాగవచ్చు. ఇటువంటి ఎక్కువ కాలం తల్లిపాలు తాగిన వారు జీవితంలో చాలా ముందుకొచ్చారు. చాలామంది గ్రామాల్లో ఎవరైతే పసితనంలో మురుపాలు తాగి తల్లిపాలు తాగిన వారు ఐక్యూ లెవెల్స్ పెంచుకొని ఐఏఎస్ ఐపీఎస్లు అయ్యారు. చాలా వరకు ఈరోజు ఇంకా కూడా డెబ్బై ఎనభై ఏళ్లకు కూడా ఇంకా వాళ్ళు హెల్తీగా స్ట్రాంగ్గా ఉన్నారంటే కేవలం వారు చిన్ననాడు తమ తల్లిపాలు తాగడం ముర్రుపాలు తాగడం అనేది రీజన్ అని చెప్పి ఎంతోమంది మనకి వాయిస్ కూడా ఇచ్చున్నారు. ఇవన్నీ కాకుండా మనకి బిడ్డ పుట్టిన వెంటనే తల్లిపాలు తాపడం, ఆరు నెలల దాకా కేవలం తల్లిపాలు తాపడం, ఆరో నెల కాగానే అన్నం ముట్టించిన దగ్గర నుంచి అనుబంధ పోషకాహారం మొదలెట్టడం. ఆ అనుబంధ పోషకాహారం మొదలెట్టి తినిపించడంలో కూడా నిజామాబాద్ జిల్లా పద్దెనిమిది పాయింట్లో ఉన్నాము, అక్కడ లీడింగ్లో ఉన్నాము. తెలంగాణ మొత్తం మీద నిజామాబాద్ జిల్లాలో మాత్రమే ఎక్కువ శాతము అనుబంధ పోషకాహారం అంటే పౌష్టికాహారం తినిపిస్తున్నారు. ఈ తినిపించడంలో కూడా మనము అన్ని రకాల పోషకాలు ఉండేటట్టుగా తినిపించాలి. లైక్ ఎందుకంటే ఆకుకూరలు, కూరగాయలు, పండ్లు ఇలాంటివన్నీ ఒక జెండాలో రంగుల్లాగా మూడు రకాల రంగులు వాడు తినే ఆహారంలో కనుక మనం ఏర్పాటు చేస్తే ఖచ్చితంగా పౌష్టికాహారం సంబంధించి వాడికి ఎటువంటి లోపాలు ఉండవు, ఎటువంటి జబ్బులు ఉండవు. తన చుట్టుపక్కల ఎన్ని జబ్బులు ఉన్నా, ఎన్ని క్రిమికీటకాలు ఉన్నప్పటికీ పిల్లవాడు హెల్తీగా ఉండి ఆ డబ్బులు జబ్బులు తట్టుకునే శక్తి వాడిలో డెవలప్ అవుతుంది. సో ఇవన్నీ కూడా తేర్చుకొని మన బిడ్డలు, మన జిల్లాలోని పిల్లలు, మన పసిపిల్లలు, ఆరు నెలల లోపల పిల్లలు మన బాలామృతం తీసుకుని ఆరో నెలల నుంచి బాలామృతం బాలామృతం ప్లస్ రెండు రకాల ఆహార పదార్థాలు మనకు వస్తున్నాయి. అవి జావలాగా చేసి తినిపించడం వల్ల పిల్లలు ఇంకా ఆరోగ్యంగా ఉంటారు. శామ్ మ్యామ్ వంటి లోపాల్లో గురి కాకుండా పిల్లలు అభివృద్ధి చెందుతారు, ఆరోగ్యంగా ఉంటారు. నేటి బాలలే రేపటి పౌరులు కాబట్టి తల్లిపాలు అమృతం, అదే ముర్రుపాలు బంగారం. స్త్రీలకు బంగారం అంటే చాలా ఇష్టం ఉంటుంది, అమృతం కూడా అంతే విలువైనది. సో ఈ రెండింటిని మనం పోగొట్టుకోకుండా తాపించాలని మా యొక్క ఉద్దేశం. Thank you.